కార్తీక మాసపు చలి గడగడలాడిస్తోంది. తెల్లారగట్ల 4 గంటల నుంచే విజయ్ పడుకోకుండా ఏడుపు మొదలుపెట్టాడు. meera ఒళ్ళో పడుకోబెట్టుకున్నా వాడు ఊరుకోలేదు. భుజాన్నేసుకుని తిప్పింది. ఊరుకున్నట్టే ఊరుకుని మళ్ళీ ఏడవడం ఎందుకో meeraకి తెలియలేదు. ఒళ్ళు వెచ్చగా ఉందా అంటే అదేం లేదు. బామ్మగారిని లేపుదామా అనుకుని మళ్ళీ ఊరుకుంది meera. విజయ్ని చంకనేసుకుని నీళ్ల పొయ్యి అంటించింది. నీళ్లు పోస్తే ఊరుకుంటాడేమోనని. ఈరోజు బామ్మ శివాలయానికి వెళ్దామంది. పొద్దుపోతే చాలామంది వస్తారు, తొక్కిసలాటగా ఉంటుంది. ఏకాదశి కదా, చాలామంది వస్తారు అంది. కార్తీక మాసం వచ్చినప్పటి నుండి బామ్మగారు అందరిలా గుడి దగ్గరికెళ్ళి దీపాలు పెట్టకపోయినా ఇంట్లో బావి దగ్గరే స్నానం చేసి తులసమ్మ దగ్గరే దీపాలు పెట్టుకుంటున్నారు. కాంతమ్మ ఏ పూజ చేయడం మానేసింది. meera పరిస్థితి ఇలా అవడంతో ఆవిడకి రెండు చేతులు ఎత్తి నమస్కరించాలంటేనే విరక్తిగా ఉంది. ఆవిడ చిన్నప్పటి నుండి సుఖమంటే ఏమిటో, సంతోషమంటే ఏమిటో ఎరగదు. దేవుడే ఉంటే ఇన్ని బాధలా, ఒకటి కాకపోతే ఒకటన్నా మంచి జరగదు అనుకుంటుంది. నీళ్లు కాగగానే విజయ్కి నీళ్లు పోస్తుంది meera. విజయ్కి ఒళ్ళు తుడిచి పౌడర్ అద్దుతూ, ఈవేళ బామ్మ కన్నా నువ్వే ముందు లేచావు విజయ్, నువ్వే బామ్మని లేపాలి. బామ్మ నీ మీద సొడ్డేశానని చెప్పాలి. ఏం బామ్మ దీపాలు పెడుతుందిగా, నువ్వు జేజకి దండం పెడతావా అంది. విజయ్ కితకితలు పెట్టినట్టే నవ్వాడు. ఏం బామ్మ మీద సొడ్డేశానని సంబరమా అంటూ ముద్దు పెట్టుకుంది. meera విజయ్ని తీసుకుని యువతలికి వస్తోంది. కాంతమ్మ అప్పటికే లేచినట్టుంది. వంటింట్లో ఏదో సవరిస్తోంది. meera బామ్మగారి మంచం దగ్గరకు వచ్చింది. బామ్మ, విజయ్ నీ మీద సొడ్డేశాడు అంటూ మంచం మీద కూర్చుంది. బామ్మగారి నుండి సమాధానం రాలేదు. బామ్మని లేపమ్మా విజయ్ అలా అంటూనే, బామ్మ ఈరోజు తొందరగా గుడికి వెళ్దామన్నావుగా బామ్మగారి మీద చేయి వేస్తోంది. ఆవిడ కదల్లేదు. meeraకి భయం వేసింది. చీమ చిటుక్కుమంటే మేలుకునే బామ్మ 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 కంగారుగా కుదుపుతూ గబగబా పిలిచింది. రాత్రి పొద్దుపోయే వరకు మేలుకుంది, పడుకొని కాంతమ్మ వంటింట్లోంచి అంటోంది. ఇంతలో meera బామ్మ అంటూ ఒక్క వెర్రి కేక పెట్టింది. ఏమిటే, ఏమైంది అంటూ కంగారుగా కాంతమ్మ చేసే పని ఆపుచేసి పరిగెత్తుకొచ్చింది. బామ్మ మాట్లాడట్లేదు, కదిపినా కదలట్లేదు ఏడుస్తూనే చెప్పింది meera. ఏమిటే కంగారుగా అంటూ మంచం దగ్గరికి వచ్చి దొడ్డమ్మ అంటూ ఆవిడ ఒంటి మీద చేయి వేసిన కాంతమ్మ గొల్లుమంది. వీళ్ళ ఏడుపులు విని పూజారింట్లో వాళ్ళు, మేస్టారింట్లో వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. ఇదేమిటి, నిన్న సాయంత్రం మాతో మాట్లాడింది అని ఒకరంటే, రాత్రి మాతో మాట్లాడితేను అని ఇంకొకరన్నారు ఆశ్చర్యంగా.
పుణ్యాత్మురాలు, ఎంతటి వాళ్ళకి ఇలాంటి చావు. కార్తీక మాసం ఏకాదశి, ఎంతటి వాళ్ళకి ఏనాడో పుణ్యం చేసుకుంది. అందరూ తలో విధంగా అంటున్నారు. మీరాని కాంతమ్మని ఎవరూ ఊరుకోబెట్టలేకపోతున్నారు. రాత్రి అందుకేనా అంత పొద్దుపోయే వరకు అప్పగింతలు పెట్టినట్లు అలా చెప్పావు అని ఇద్దరికిద్దరూ ఏడుస్తున్నారు. అయ్యో, ఇలా కష్టాలేమిటి? ఎన్ని జన్మల పాపం భగవంతుడు కట్టి కుడుపుతున్నాడు. ఆఖరికి నీ నీడ కూడా లేకుండా చేశాడా దేవుడు. దొడ్డమ్మ, నీ బదులు నన్నన్నా తీసుకుపోలేదేం? ఇంకా నాకు పాప పరిహారం కాలేదా? ఇంక నేనే బాధకి తట్టుకోలేను దొడ్డమ్మ. చిన్న బాధ వస్తే ఇంకా ఎవరితో చెప్పుకోను. మంచం గోడికి తలేసి కొట్టుకుంటూ శాంతమ్మ ఏడుస్తోంది. meera ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లినట్టుగా పడిపోయింది. 15 రోజులు గడిచిపోయాయి. బామ్మగారు పోయాక ఇల్లంతా నిశ్శబ్దమైపోయింది. కాంతమ్మ ఓ గదిలోనూ విజయ్ని పెట్టుకుని meera ఓ గదిలోనూ కూర్చుంటారు. ఇద్దరి మధ్య వారధిలా ఉండే బామ్మగారు పోయాక తల్లి కూతురు చెరో పక్కకి విసిరేసినట్లు అయిపోయారు. మాట్లాడుకోవడానికి వారికి కారణాలు కనిపించడం లేదు. meera తల్లితో ఏదైనా మాట్లాడదామని వెళుతుంది. తీరా తల్లి దగ్గరికి వచ్చాక ఏం మాట్లాడాలో అర్థం కాదు. మెల్లగా వచ్చినట్లే వెనక్కి వెళ్ళిపోతుంది. కాంతమ్మ పూర్తిగా మంచం దిగడం మానేసింది. బామ్మగారు పోయినప్పటి నుంచి బాచి 2 పూటలా వచ్చి చూసిపోతున్నాడు. అది ఆ తల్లి కూతుళ్ళకి కాస్త ఊరట కలిగిస్తోంది. ఇంకా meera ఒకటే అనుకుంది, తను ఏం చెప్పినా తల్లి వినదు. నింపాదిగా బాచి చేత చెప్పిస్తే తల్లి మందు ఆహారం తీసుకుంటుందేమో అని ఆశ కలిగింది. బాచిని చాటుకు పిలిచి చెప్పింది. బాచి ఎంత బ్రతిమాలినా కాంతమ్మ వినలేదు. ఆఖరికి బాచి మనసు బాధ పెట్టుకుని కన్నీళ్లు పెట్టుకుని, ఇన్నాళ్ళు మీరు నన్ను కన్న కొడుకుగా భావిస్తున్నారనుకున్నాను అన్నాడు. కాంతమ్మ ఏడ్చేసింది. కడుపున పుట్టిన బిడ్డలు ఇంత బాధపడరు బాబు, నువ్విలా వచ్చిపోతున్నావు కనుకనే ఈ మాత్రం ఉండగలిగాను అంది. మరి నేను చెప్పినట్లు ఏం విన్నారండి పిన్నిగారు? ఒక్క పూట మీ చేత గుప్పెడన్నం తినిపించగలిగానా? నేనేదైనా తప్పుగా అంటే నా మీద కోపం పెట్టుకోకండి అన్నాడు బాచి బాధగా. ఎంత మాట బాచి, నీ మీద నాకు కోపమా? నువ్విలా రోజు కనిపించకపోతే నాకు పిచ్చెక్కిపోయేది పాటికి. మీ చేతి వంట తిని చాలా రోజులైందండి పిన్నిగారు. కాంతమ్మ సంబరపడిపోయింది. నిన్ను కన్న తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులయ్యా బాచి. నేనంటే నీకెందుకింత అభిమానం? ఉండు, క్షణంలో చేసి పెట్టను. నేను చేసే వంటల్లో నీకేది ఇష్టమో చెప్పు, చిటికెలో చేసి పెడతాను అంది లేస్తూ. ఏమిటో ఆవిడకి ఎక్కడ లేని బలం వచ్చినట్లయింది. మీరాకి క్షణంసేపు ఏమిటోలా అయిపోయింది మనసు. కానీ వెంటనే సర్దేసుకుంది.
పోనీ బాచి ధర్మమాని అమ్మ ఇలా ఉంటే నువ్వు బాచితో కబుర్లు చెబుతూ ఉండమ్మా, నేను చేస్తాను అంది meera. వద్దులే, నేను చేస్తాను, నువ్వెళ్ళి లేత వంకాయలు కోసుకురా, బాచికి గుత్తి వంకాయ కూర చాలా ఇష్టం అంది. తల్లి మాట్లాడినా ఆ కాస్త మాటకే meera సంబరపడిపోయింది. రోజు బాచి వచ్చి కాంతమ్మ అన్నం తిందో లేదో మీరాని అడిగి తెలుసుకునేవాడు. meera తినలేదని చెప్పిన నాడు బ్రతిమాలి నిష్ఠురంగా మాట్లాడి ఆవిడ అన్నం తిన్నాక వెళ్ళేవాడు. ఇదే మీ కన్న కొడుకైతే ఇన్నిసార్లు చెప్పించుకుంటారా? అతని మనసు ఇలా బాధ పెడతారా అనేవాడు. ఆ మాట కాంతమ్మ మీద మంత్రంలా పనిచేసేది. కడుపులో బెంగ ఉన్నప్పుడు, మనసు కుదురు లేనప్పుడు ఎన్ని మందులు తిన్నా ఒకటే, ఎంత మంచి ఆహారం తీసుకున్నా ఒకటే. కాంతమ్మ రోజురోజుకి బాగా నీరసపడిపోసాగింది. బాచి బలవంతం మీద ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చింది. డాక్టర్ సన్న సన్నగా చీవాట్లేసింది. పోయిన వాళ్లతో పోతామా, పెద్దవారు మీరే ఇలా అయితే ఎలాగండి అంటూ. బామ్మగారు పోవడం, తల్లి బొత్తిగా ఇలా అయిపోవడంతో మీరాకి తెల్లారుతోందంటేనే ఏదో దిగులు, భయము. బాచి రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేననుకుంటుంది. 2 నెలలు గడిచిపోయాయి. కాలం ఇంత నత్త నడకలా నడిచినట్టు ఆమెకి ఎప్పుడూ అనిపించలేదు. లాభం లేదు, ఇలా ఊరికే కూర్చుంటే పిచ్చెక్కడం ఖాయం అనిపించింది ఆమెకి. అయినా ముందు జీవనోపాధి చూసుకోవద్దు, కూర్చుని తింటే కొండలైనా తరుగుతాయన్నది అసత్యమేం కాదు. తల్లితో నింపాదిగా చెప్పింది తను ఉద్యోగం చేస్తానని. ఆవిడ కాసేపు మాట్లాడలేదు. ఇంకోసారి చెప్పే ధైర్యం లేని meera మరోసారి చెప్పొచ్చులే అనుకుంది. తర్వాత కాంతమ్మ అంది, నీ ఇష్టం, నీకెలా మంచిదనిపిస్తే అలా చెయ్యి, నన్ను మాత్రం ఎక్కడికి రమ్మనకు. ఆమెకి వెర్రి దుఃఖం, తల్లి మీద ఎన్నడూ రానంత కోపం వచ్చింది. తల్లిని ఇలా వదిలేసి తను వెళుతుందా? ఒక్క మాటలో వద్దని చెప్తే పోలా? మీరాకి ఆలోచించగా అనిపించింది. పోనీ ప్రైవేట్లన్నా చెప్పుకుంటే మంచిదేమో. బాచిని చూడమని చెప్పాలి. అమ్మ ఒప్పుకోదు, కానీ ఆ ఊళ్ళో సెంటర్ లాంటిది ఏం లేదు. చక్కగా ఓ గదిలో ఇంత టైం పెట్టుకుని మిషన్ కుట్టడం, కత్తిరింపులు నేర్పితే చాలామందే వస్తారు. కాలక్షేపానికి కాలక్షేపం అవుతుంది. ఈ ఊళ్ళోనే ఉండాలనుకున్నప్పుడు మరి సంపాదన చూసుకున్నట్లవుతుంది. విజయ్కి బాగా జలుబు చేసింది. రాత్రి నుంచి ఒళ్ళు వెచ్చగా ఉంది. మీరాకి భయం వేసింది. వెళ్ళి తల్లికి చెప్పింది. ఒళ్ళు బాగా వేడిగా ఉందా అని అడిగింది ఆవిడ.
అంత బాగా లేకపోయినా కొంచెం వేడిగానే ఉంది. అయినా ఏమిటోలా ఉన్నాడు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళనా అంది meera. కాంతమ్మ ఉయ్యాల దగ్గరికి వచ్చి విజయ్ ఒంటిపైన చెయ్యి వేసి చూసింది. వేడిగా ఉంది. ఏం చేయాలో తోచలేదు ఆవిడకి. డాక్టర్ దగ్గరికి meera తీసుకెళ్లడం ఆవిడకి ఇష్టం లేదు. ఆవిడకి ఆలోచనలు అనేక రకాలుగా పోయినాయి. meera పిల్లాడిని ఎత్తుకెళితే అంతా ఏమనుమానిస్తారో, అందులోనూ వాడు అచ్చం ఆమె పోలికే. అసలు ఊరి చివర ఈ ఇంట్లో ఎవరున్నారో చాలామందికి తెలియనే తెలియదు. ఈ చంటాడి గురించి ఎంతమందికి తెలుసు? చూసిన వాళ్ళు ఎవరబ్బాయమ్మా అని అడిగితే ఆమె చెప్పలేక మౌనం వహిస్తే వారికి అనుమానం కలగదు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళనా? ఆమె meera మాటలతో ఉలిక్కిపడింది. బాగా జలుబు చేసింది అంతే, కస్తూరి మాత్ర వేసి ఈ పూటకి చూద్దాం అంది. meeraకి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలని ఉన్నా తల్లి ఏమనుకుంటుందోనని ఊరుకుంది. విజయ్కి కస్తూరి మాత్ర ఏం పనిచేయలేదు. meera దిగులుగా కూర్చుంది. ఎప్పుడూ ఆమె తల్లిని అన్నానికి పిలిచేది. కాఫీ టైంకి తల్లికి ఇచ్చేది. ఈరోజు ఆమెకి 12 దాటినా భోజనం ధ్యాస ఉన్నట్టు లేదు. ఉయ్యాల దగ్గరే కూర్చుంది. క్షణం కూడా ఒక చోట ఉండకుండా ఇల్లంతా పాకుతూ అవి ఇవి పట్టుకుని లేస్తూ పడుతూ తెగ అల్లరి చేసే విజయ్ అలా పడుకుంటే ఆమెకి భయం వేసింది. కాంతమ్మ వచ్చింది. meera ఉయ్యాల దగ్గర కుర్చీలో కూర్చునుంది. meera, అన్నానికి రా, 12 దాటింది అంది. నాకు ఆకలి లేదమ్మా, నువ్వు తినేసేయ్ అంది ఆమె. ఆకలి లేకపోవడం ఏమిటి, నువ్వు వెళ్ళి తినిరా, నేను ఇక్కడ కూర్చుంటాను అంది కాంతమ్మ ఉయ్యాల దగ్గరకు వస్తూ. ఎన్నాళ్లకు పిలిచింది meera అని, ఏడాదైంది meera అని, అన్నానికి రామ్మా అని. విజయ్ ఒళ్ళు తెలియకుండా పడున్నాడు. భయం వల్లనో, ఇన్నాళ్ళకి తల్లి పెద్దగా ఆప్యాయంగా పిలవకపోయినా పిలిచిందనో, మరి రెండూ కలిసో కానీ ఆమె కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. తల్లి చూడకుండా మొహం తిప్పేసుకుంది. నువ్వు తినేసిరా, నేను తర్వాత తింటాలే, ఇటు తిరగకుండానే అంది ఆమె. ముందు నువ్వెళ్ళి తినిరా, తర్వాత నేను తింటాను అంది కాంతమ్మ. meera తప్పనిసరిగా లేచి వెళ్ళింది. విజయ్ పుట్టిన 8 నెలల్లో ఎన్నడూ రొంపన్న పట్టి ఎరగదు. విజయ్ అలా పడుకోవడంతో కాంతమ్మకి ఏం తోచకుండా పోయింది. కాంతమ్మ విజయ్ని ఎప్పుడూ ఎత్తుకుని ఎరగదు. బామ్మగారున్నారు కదా, ఆవిడే పక్కలో పడుకోబెట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడించేది. ఆవిడ పోయాక మరీ కృంగిపోయినట్లయింది కాంతమ్మ. మీరానే అన్నీ చూసుకునేది. విజయ్ 6వ నెలలోనే పాకటం మొదలుపెట్టాడు. 7వ నెల నుంచే మంచాలు కుర్చీలు పట్టుకుని నిలబడ్డం, అడుగులేయడం మొదలుపెట్టాడు. కాంతమ్మ కూర్చుని ఏదైనా పని చేసుకుంటుంటే విజయ్ పాక్కుంటూ వచ్చి ఆవిడని పట్టుకుని లేచి నుంచుంటాడు. చేసేవి లాగేస్తాడు.
ఆమె మంచంపై పడుకుంటే దుప్పటి లాగేస్తాడు. జుట్టు చెవులు పీకుతాడు. ఎక్కువగా దా దా అంటాడు. ఎంతసేపని వాడిని తాకకుండా ఉంటుంది. మొదట్లో దూరంగా కూర్చోపెట్టేది. meera చూస్తోందేమోనని చూసేది. meera చూడనట్లే కావాలనే విజయ్ని తీసేది కాదు. వాడే ఆమెను మార్చాలి, వాడి వల్లే ఆవిడ మళ్ళీ మామూలు మనిషి కావాలి అనుకునేది. వాడెంత అల్లరి చేసినా ఏదో పని మిషతో దొడ్లోకి వెళ్ళిపోయేది meera. అలా అల్లరి చేస్తున్న విజయ్ని కాసేపు ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడుకోవడానికి బొమ్మో లేకపోతే బిస్కెట్లో ఇవ్వక తప్పేది కాదు ఆవిడకి. వాడి చురుకు, ఆ ముఖంలో రాచకళ, ఏ జమీందారింట్లోనో పుట్టి అల్లారు ముద్దుగా అపురూపంగా పెరగవలసిన బిడ్డ కదూ అనుకునేది కాంతమ్మ. సాయంత్రం తల్లిని అడిగింది meera. తగ్గినట్టు లేదు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళనా? నేను తీసుకెళ్తానులే అంది కాంతమ్మ. ఆవిడ ఇందాకటి నుంచి అనుకుంటోంది తను తీసుకువెళ్ళాలని. meera తీసుకెళ్లడం ఆమెకిష్టం లేదు. కాంతమ్మ రెండు లంకనాలు చేసి క్రితం రోజే పథ్యం తీసుకున్నట్లు నీరసంగా ఉంది. తనే తీసుకెళ్లదలుచుకుంది. నువ్వెందుకు నీరసంగా ఉండి, నేను తీసుకెళతాను అంది ఆమె. కాంతమ్మ పర్వాలేదు నేను తీసుకెళ్తానన్నా ఆమె వినలేదు. meera ఆసుపత్రి నుండి ఇంటి దారి పట్టింది. కాస్త దూరం వచ్చేసరికి జానకి ఎదురుపడింది. హాస్పిటల్కి వెళ్ళలేదా అడిగింది meera. లేదు, మా పిన్ని వస్తానంటే బస్టాండ్కి వెళ్ళాను, రానే లేదు. అదృష్టవంతుల్ని చెరిపేవారు లేరు, దురదృష్టవంతుల్ని బాగు చేసేవారు లేరంటారు. ఇదే కాబోలు. ఎన్నాళ్ల నుంచో ఏదైనా సరే 30 రూపాయలైనా చాలు, ఏదైనా పని చూసి పెట్టమని ఉత్తరాల మీద ఉత్తరాలు రాసేది. పోనీ నా దగ్గరికి వచ్చి ఉండు, నాకు మాత్రం ఎవరున్నారంటే విన్నది కాదు, ఊరికే ఎందుకు అంటూ. ఇప్పుడు చూడు, పని చూసినా రాలేదు. ఆ పని కాస్త పోతే ఏడుస్తుంది మళ్ళీ, గబగబా చెప్పుకుపోయింది జానకి. ఏం పని? యథాలాపంగా అడిగింది meera. జమీందారు గారింట్లో ఒక ఆవిడ, ఆవిడకి వండి పెట్టి ఆవిడకి సహాయంగా ఉండాలి. ఒక్క మనిషి ఏమంత పని ఉంటుంది, హాయిగా నిశ్చింతగా ఉంటుందని రాశాను. ఈరోజు వస్తానన్నది, రాలేదు. హాస్పిటల్కా? అమ్మగారికి ఎలా ఉంది అని అడిగింది. కులాసాగానే ఉంది అంది meera. వస్తా, గంటలో వచ్చేస్తానని చెప్పి వచ్చాను, చాలా ఆలస్యమైంది అంటూ హడావుడిగా వెళ్ళిపోయింది జానకి. 2 రోజుల్లో జ్వరం తగ్గిపోయింది విజయ్కి. 4 రోజుల్లో ఎప్పటిలా కులాసాగా ఆడుకోసాగాడు. meera ఈ 5-6 రోజుల నుంచి చాలా తీవ్రంగా ఆలోచిస్తోంది. నర్స్ జానకి వల్ల ఆ జమీందారు గారింట్లో ఏ ఏ పనులు చేయాలో మాటల్లో అడిగినట్లు తెలుసుకుంది. జానకి కూడా మా పిన్ని ఉత్తరం రాసింది, వాళ్ళ తోటి కోడలికి ఒంట్లో బాగుండలేదుట, వాళ్ళు కబురు చేస్తే వెళ్ళిందట. తను వచ్చే వరకు ఇక్కడ ఆగుతాయా చెప్పు. ఇక్కడ అమ్మగారేమో ఎవరినైనా మంచి మనిషిని చూసి పెట్టమని ఒకటే ఇదిగా చెప్తున్నారు.
ఏ శని నెత్తిమీద ఉందో కానీ డాక్టర్ అమ్మగారు వంట మనిషి కావాలన్నప్పుడు రమ్మని రాశాను. అప్పుడు ఇలాగే ఎవరికో జబ్బుగా ఉందని రాలేదు. అయినా ఒక చోట పని ఒప్పుకున్నాక వాళ్ళకి జబ్బుగా ఉంది వీళ్ళకి జబ్బుగా ఉందని మాటిమాటికి వెళ్ళినా బాగుండదు. ఎవరూ ఆదరించరని తెలిసి ఎందుకో అలా పాకులాడుతుంది అని చెప్పింది. పోనీ తానా పనికి ఒప్పుకుంటే ఆవిడ ఒక్కావిడ. అమ్మ ఉద్యోగానికి ఒప్పుకోవడం లేదు. ఈ ఊళ్ళో ప్రైవేట్లు దొరికినా ఎంత? ఆవిడ చాలా మంచి ఆవిడని జానకి చెప్తోంది. అమ్మ దానికి ఒప్పుకోదు. ఏదో చిన్న అబద్ధం ఆడాలి. ఇలా కూర్చుని తింటే ఎన్నాళ్ళు వస్తుంది డబ్బు? ఇలా ఇంకో 4 రోజులు గడిచాయి. ఆఖరికి meera ఆలోచనలు అంగీకారానికి వచ్చినాయి. ఇందులో తప్పేం లేదనిపించింది మీరాకి. అలా ఓ నిర్ణయానికి వచ్చిన meera జానకిని కలుసుకుంది. meera చెప్పిన సంగతి విని జానకి తెల్లబోయింది. నువ్వా? ఆ, అంతా వేళాకోళం తేల్చేసింది. లేదు, నిజం జానకి, ఇందులో తప్పేముంది? అమ్మని వదిలి నేనెక్కడికో ఉద్యోగానికి వెళ్ళడానికి లేదు. అమ్మ ఇక్కడి నుండి కదలదుట. ఎలా చెప్పు? కూర్చుని తింటే ఎన్నాళ్ళు గడుస్తుంది చెప్పు అంది. నాతో వేళాకోళంగా అన్నావనుకున్నాను. అయినా ఇందులో ఏం తప్పులేదు. అయినా ఆవిడ ఎంత మంచి మనిషో చూస్తే నీకే తెలుస్తుంది. ఆవిడ పని మనుషుల్ని కూడా ఎంత ఆదరంగా చూస్తారో తెలుసా? కన్న తల్లి కూడా అంత ఆప్యాయంగా మాట్లాడదనుకో. మరి అమ్మగారు కూడా ఒప్పుకున్నారా అని అడిగింది. అమ్మకి ఇంకా చెప్పలేదు, ఏదో ఒకటి సర్ది చెప్తాలే. ఇలా అని చెప్తే మాత్రం ఒప్పుకోదు. అక్కడికి ఎప్పుడు వెళదామంటారు? meera అడిగింది. నీ ఇష్టం, ఎప్పుడైనా ఇలాంటి టైంలోనే వెళ్ళాలి. సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ముందు ఆవిడకి చెప్పి తర్వాత వెళ్తే బాగుంటుందేమో అంది జానకి. అవును, అదే మంచిది. ఆవిడ ఏం చదువుకుందని అడిగితే ఏ థర్డ్ ఫారమో అని చెప్పు అంది meera. అలాగే అంది జానకి. meera భయంగా అడిగింది, ఆవిడ ఏదైనా అడుగుతుందా? అడగడానికి ఏముంటాయి? ఆవిడకెప్పుడు చెప్తావు? రేపు రానా మళ్ళీ? ఇప్పుడు నేను వెళ్ళి చెప్తాను, ఆవిడ కాదనదు. ఎవరైనా ఆవిడకి తోడు నీడలా ఉండాలి. రేపు రా అంది జానకి. అసలు meera ఏ స్కూల్ ఫైనలో చదువుకుంది అనుకుంది జానకి. ఆవిడకి ఏదో సుస్థి అన్నావు, ఏం సుస్థి అని అడిగింది meera దారిలో. నీరసం, కొడుకులు రమ్మన్నా వెళ్ళదు. పెద్దవాళ్ళకి ఇదో పిచ్చి, సొంత ఊరు ఇల్లు అంటూ కదలరు, కాస్త కోపంగా అంది జానకి. వాళ్ళమ్మా నాన్న కూడా ఇలాగే అన్నారు వచ్చి తన దగ్గర ఉండమంటే. ఇదే ఈ ఇల్లే అని జానకి అనేసరికి meera గుండెలు దడదడలాడాయి. పెద్ద గేటు, గేటు పైన మధ్యస్థంగా గాంధీగారి విగ్రహం.
అటూ ఇటూ పెద్ద పెద్ద తెల్ల సింహాలు నోళ్లు తెరుచుకుని అచ్చం నిజం సింహాల్లా ముందుకు ఉరకడానికి సిద్ధంగా ఉన్నట్టు ఉన్నాయి. గాంధీగారి విగ్రహం, ఆ నవ్వు ముఖం ధైర్యం ఇస్తున్నట్టుగా ఉంది. నింపాదిగా గేటు తీసుకుని ఇద్దరూ లోపలికి వెళ్లారు. అబ్బా, ఇంత పెద్ద ఇంట్లో ఒక్క మనిషా ఉండేది? కుక్క కానీ లేదు కదా. meera అటు ఇటు భయంగా చూసింది. ఆ పక్కనే మొక్కల దగ్గరున్న గంగులు లేచి నిలబడుతూ దండాలు నర్సమ్మ అన్నాడు. అమ్మగారు ఏం చేస్తున్నారు అడిగింది జానకి. కూకున్నారండి, ఎల్లండి అన్నాడు. మీరాకి గుండె దడతో పాటు కాళ్ళు కూడా వనకసాగాయి. ఆవిడ ఎలాంటిదో, ఏమంటుందో, ఎలాంటి ప్రశ్నలేస్తుందో, తను సాహసం చేయట్లేదు కదా అనిపించింది. ముందు వరండా, వరండా దాటి లోపలికెళ్తే పెద్ద హాలు. హాల్లోంచే జానకి పెద్దమ్మగారు అని పిలిచింది. ఆ వచ్చే ఆవిడ కోసం ఊపిరి బిగబెట్టుకుని నిలబడింది meera. ఎవరు? జానక అంటూ వచ్చిన ఆవిడని కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది meera. అమ్మగారు అంది జానకి meera కేసి తిరుగుతూ. నమస్కారమండి వినయంగా రెండు చేతులు జోడించింది meera. ఆవిడని చూడగానే సగం భయం తగ్గింది మీరాకి. ఆవిడ ఇద్దరిని ఉద్దేశించి కూర్చోండి అన్నారు సోఫా చూపిస్తూ. జానకి కూర్చుంటూ కూర్చో అంది. meera కూర్చుంది. మీకు చెప్పాను కదా, ఈ అమ్మాయే అంది జానకి. meera గుండెలు దడదడలాడాయి. ఒక్కసారిగా కళ్ళెత్తి ఆవిడకేసి చూసింది. సరిగ్గా ఆవిడ అప్పుడే meera కేసి చూసింది. meera వెంటనే తల వాల్చేసుకుంది. కాసేపు వాళ్ళు ఏవో మామూలు విషయాలు మాట్లాడుకున్నారు. మీరాకి ఆవిడ మాట్లాడే విధానం అది చూస్తుంటే కాస్త ధైర్యం కలగసాగింది. ఈ అమ్మాయి పేరేమిటి అడిగింది ఆవిడ. meera. జానకి meera ఒకేసారి చెప్పారు. meera అంటే మీరాబాయా అని అడిగింది ఆవిడ. జానకి తెలియదు. మీరాకి ఏం చెప్పాలో అర్థం కాలేదు మొదట. స్కూల్లో meera అనే వేసింది తల్లి. ఏదో ఒకటి చెప్పాలన్నట్టు అంది. మీరాబాయి, meera అనే పిలుస్తారు. ఇంకా ఏమేం అడుగుతుందోనని భయపడ్డ మీరాకి ఇంకా ఆవిడేం అడగకపోయేసరికి ఆశ్చర్యం వేసింది. తర్వాత కూడా వాళ్ళిద్దరూ మామూలు విషయాలే మాట్లాడుకున్నారు. ఆవిడకి ఇష్టం లేదేమో. పెద్దవాళ్ళకి సాధారణంగా ఓ అపోహ ఉంటుంది, చిన్నవాళ్ళైతే అంత అనుకువగా చేయరని. అలాంటిది ఆవిడకి కలిగే ఉంటుంది అనుకుంది meera. మాట్లాడుతున్న ఆవిడ ఉన్నట్టుండి గుండెల మీద చెయ్యి ఆంచుకుని సోఫాలో జార్లబడింది. జానకి, ఏమిటండి గుండె దడగా ఉందా అంటూ దగ్గరికెళ్ళింది. మీరాకి ఏం చేయాలో తోచలేదు. తను లేచి నిలబడింది. తర్వాత హాలు నలుమూలలా పరికించి చూసింది. దూరంగా మూల కొంచెం ఎత్తుగా ఉన్న స్టూల్ మీద నీళ్ల కూజ, దానిమీద బోర్లించిన గ్లాసు కనిపించింది. గబగబా వెళ్ళి గ్లాసులోకి నీళ్లు వంపి తీసుకొచ్చింది.
జానకి మీరాని నీళ్లు తెమ్మని చెప్పాలని meera కేసి తిరిగింది. meera నీళ్ల గ్లాసుతో నిలబడింది. జానకి meera చేతిలోని గ్లాస్ అందుకుని నీళ్లు తాగుతారా అని అడిగింది. ఆవిడ తాగుతానన్నట్లు తల ఊపి గ్లాస్ అందుకుంది. ఆవిడ మళ్ళీ మామూలుగా అయ్యేసరికి పావుగంట 20 నిమిషాలు పట్టింది. జానకి మీరాని బయటికి వెళ్ళమన్నట్లు సంజ్ఞ చేసింది. meera వరండాలోకి వచ్చి నిలబడింది. వచ్చినప్పుడు భయంతో ఉండడం వల్ల meera అటూ ఇటూ చూడలేదు. కానీ అలా వరండాలో నిలబడి చూస్తే పూల తోట చాలా చక్కగా ఉంది. అన్ని రకాల పూల చెట్లు మడుల ప్రకారం చేసి వేశారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సరదా అనుకుంది meera. కొంతమంది రకరకాలుగా వేస్తుంటారు. ఇక్కడ వాళ్ళు వేసిన పద్ధతి కూడా చాలా బాగుంది. చామంతుల్లో 5-6 రకాలు ఉన్నాయి. ఏ రకానికి ఆ రకం, ఒక్కొక్క రకం ఒక్కో మడి ప్రకారం వేశారు. అలాగే కనకాంబరాలు, ఇతరవీను. చుట్టూరా అంచులా గులాబీ అంట్లు ఉన్నాయి. ఎక్కువగా గులాబీ చెట్లే ఉన్నాయి. ఆవిడకి ఎక్కువ గులాబీ చెట్లే ఇష్టమేమో అనుకుంది meera. meera నెమ్మదిగా మెట్లు దిగి కిందికి వచ్చింది. ఉన్న పూల మొక్కలన్నీ ఒక ఎత్తు, ఈ గులాబీ మొక్కలు ఒక ఎత్తు అనిపించింది మీరాకి. కాస్త అటూ ఇటుగా ఓ 100 గులాబీ చెట్లు ఉంటాయనిపించింది. meera అని జానకి పిలిచింది. పరధ్యానంగా ఉన్న మీరాకి వినపడలేదు. నర్సమ్మగారు పిలుస్తున్నారండి అన్నాడు గంగులు. meera కంగారుగా లోపలికి వచ్చింది. తోట చూస్తున్నావా? ఏమీ ఎరగనట్టు అడిగింది జానకి. అంది meera. అమ్మగారు ఎన్నింటికి రాగలవు అంటున్నారు అంది జానకి. meera ధైర్యం చేసి ఆవిడకేసి తిరిగి అంది. మీరు ఎన్నింటికి రమ్మంటే అన్నింటికి వస్తానండి. మీ అమ్మగారు సుస్థి మనిషని చెప్పింది జానకి. ఇంటి దగ్గర చూసుకుని ఎన్నింటికి రాగలవు? 8 గంటలకి రావచ్చా అండి? ఆ అందావిడ. అంతకన్నా ఏం మాట్లాడలేదు.